Hello hello friends, welcome back to my channel. నేనండి మీ నందనాని. ఇవాళ నేను బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 12లో ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళానండి. ఇది స్వయంభూ టెంపుల్. నిజంగా చాలా బాగుంటుంది టెంపుల్. ఇది మనకి ఇస్కాన్ వాళ్ళు మెయింటైన్ చేస్తారు. ఆల్మోస్ట్ 700 సంవత్సరాల క్రితము విగ్రహం అంట అది, అక్కడున్న దేవుడిది. సో వీళ్ళు ఇస్కాన్ వాళ్ళు అయితే చాలా బాగా మెయింటైన్ చేస్తారండి. చాలా పెద్ద ప్లేస్ ఉంటుంది, భలే ఉంటుంది టెంపుల్ అంతా. ఇక్కడ ఫెస్టివల్స్ అవన్నీ కూడా చాలా బాగా చేస్తారు. ఇక్కడ నుంచి మనకి ఎంట్రన్స్ ఉంటుంది అనమాట. ఎంట్రన్స్ ఎంటర్ అవ్వగానే మనకైతే హ్యాపీగా లెఫ్ట్ సైడ్లో మనకి గోశాల టైప్లో ఉంటుంది అనమాట. మంచి గోవులు ఉంటాయి, భలే ఉంటాయండి. అంటే ఇట్లా చాలా ఫ్రెండ్లీగా ఉంటాయి అన్నమాట. అస్సలు ఇవన్నీ ఇట్లా మంచి కొటేషన్స్ కూడా మంచిగా రాసి పెడతారు అసలు ఒక్కొక్క దగ్గర. ఈ గోవులన్నీ చూస్తూ మనం వెళ్ళొచ్చు. ఆ గోవులు ఎంత బాగుంటాయో కదా. వీటికి మనం ఫీడ్ కూడా చేయొచ్చు అనమాట. హ్యాపీగా మనం ఏమైనా తీసుకెళ్ళి కూడా పెట్టచ్చు, ఆర్ అక్కడ అమ్ముతూ ఉంటారు. యాక్చువల్ టెంపుల్ ఇదనమాట, మెయిన్ టెంపుల్. లోపల టెంపుల్లో లోపల దేవుణ్ణి షూట్ చేయలేదు, చేయకూడదు కనుక. మంచి గ్రీనరీ తోటి చాలా బాగా మెయింటైన్ చేస్తారు. మొత్తం గుడంతా కూడాను అరటి చెట్లే ఉంటాయి. గోవులకి మాత్రం కావాల్సింది గడ్డి, అదంతా అక్కడ బ్యాక్ సైడ్ పెంచుతూ ఉంటారనమాట. ఇక్కడ మనకి ఇస్కాన్ టెంపుల్ కనుక మన చిన్ని కృష్ణుడు అయితే ఉంటారు, ముద్దుగా భలే ఉంటారు. సో ఇక్కడ ఇదంతా కూడా మనకి టెంపుల్ ఎంట్రన్స్. ఆంజనేయ స్వామి కూడా ఉంటారండి. సో దర్శనం చేసుకొని వచ్చాక ఇక్కడ మంచిగా మనం గోవులకి ఫీడ్ చేయొచ్చు అనమాట. 50 రూపీస్కి ఒక బేసన్లో ఇస్తారనమాట. ఐదర్ గడ్డి అయినా క్యారెట్స్ అయినా అలాగా ఇస్తూ ఉంటారు. సూపర్గా మనం ఫీడ్ చేయొచ్చు. అవి చాలా ఫ్రెండ్లీగా ఉంటాయి. పాపం మనం ఏది పెడితే అది తింటూ ఉంటాయి అనమాట. చాలా అంటే చాలా ఫ్రెండ్లీగా ఉంటాయి ఆ గోవులన్నీ కూడాను. వీళ్ళ దగ్గర ప్రోడక్ట్స్ కూడా ఉంటాయి. అంటే ఆ గోవు దీని నుంచి వచ్చిన ఆ ప్రోడక్ట్స్ కూడా ఉంటాయి. సోప్స్ కానివ్వండి, ధూప్ స్టిక్స్, దీంతో పాటు కొన్ని స్వీట్స్ కూడా, ఆవు పాలతో చేసే స్వీట్స్ కూడా ఉంటాయి అన్నమాట. నేనైతే ఈ 2 సోప్స్ కొనుక్కున్నాను. నెయ్యి అవన్నీ కూడా దొరుకుతాయి. మీరు కూడా ఈ టెంపుల్కి వెళ్ళండి, ఆ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు పొందండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.